కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ యావత్ ముస్లిమ్స్ అందరూ కూడా ముస్లిం మైనార్టీ ఫ్రంట్ తరపు నుంచి ఇవాళ ర్యాలీగా ఫామ్ అయ్యి క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఏదైతే కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలకు యావత్ భారతదేశం కూడా ఖండిస్తుంది. ఈరోజు ఏదైతే అక్కడ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్క భారతీయుడు కూడా మతాలకు కులాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే భారతదేశం యావత్తు కూడా ఏ ఎటువంటి మతం అనేది లేకుండా అందరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఇలాంటి స్వేచ్ఛగా జీవించిన దగ్గర ప్రతి ఒక్కరూ ఏదో విధంగా మత కలాలు పెట్టి ఏదోలాగా మత కలాలతో పాటు ఇక్కడ స్వేచ్ఛగా జీవించే వారిని ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో చేయడం జరుగుతుంది. ఏదైతే కాశ్మీర్లో జరిగిన సంఘటనని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించి అందరూ కలిసికట్టుగా యావత్ భారతదేశం అందరూ కూడా అన్ని పార్టీ వాళ్ళు కూడా అన్ని మతాల వారు కూడా ఖండించి ఇలాంటి సంఘటన జరగకుండా రాబోయే రోజుల్లో మనందరూ కూడా ఒక ర్యాలీగా చేసి అందరికీ కూడా ఈరోజు మనందరం నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
పహల్గామ్లో ఏదైతే ఈ పాకిస్తాన్ ప్రేరిత టెర్రరిజం టెర్రరిస్టులు చేసిన యొక్క టూరిస్టుల మీద జరిపిన ఈ యొక్క దాడి జరిపి వాళ్ళందరినీ కూడా చంపిన ఘటన, సుమారు ముప్పై మంది కూడా చనిపోయిన ఘటన ఈ రోజు కూడా చాలా దురదృష్టకరమైన ఘటన. దేశం గాజు మొత్తం భారతదేశం అంతా కూడా ఈ యొక్క ఘటనపై చింతిస్తుంది. ఈ యొక్క ఏదైతే వారు ఉగ్రవాదులు చేసిన చర్య ఇది పిరికిపంద చర్యగా, చాలా దుర్మార్గమైన చర్యగా అంతా కూడా భావిస్తున్నాం. ఈ యొక్క చర్యకి వారు పాకిస్తాన్ కానీ టెర్రరిస్ట్ సంస్థలు కానీ త్వరలోనే తగిన మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటాయి. ఈ యొక్క చర్య, ఈ యొక్క సంఘటనకి మనం ఖండిస్తూ మరి గాజువాక మైనార్టీ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఇవాళ చేపట్టిన యొక్క ర్యాలీకి గాజువాక ముస్లిం సోదరులు, హిందువులు అందరూ కూడా కలిసి అన్ని సంఘాల వారు కూడా ఈ యొక్క సంఘ ర్యాలీకి మద్దతు తెలుపు మద్దతు తెలపడం తెలపడం జరుగుతుంది. ఈ యొక్క వారి యొక్క కుటుంబాలందరికీ కూడా మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ దేశం అంతా కూడా వారికి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
वाले और तमाम नौजवान मिल करके इस बात का ऐलान करते हैं कि आज से तीन दिन पहले जो जम्मू कश्मीर के पहलगाम के अंदर दहशतगर्दों ने हमला करके हमारे कुछ हिंदुस्तानियों को मारा था, हम सब उसके ख़िलाफ़ हैं। जितने भी दहशतगर्द हैं, तमाम दहशतगर्दों को पकड़ा जाए और इसके पीछे जो भी मुल्क, चाहे वो पाकिस्तान हो चाहे कोई भी हो, अगर उसने इसके अंदर साथ दिया है तो हम हिंदुस्तान की हुकूमत से मुतालबा करते हैं कि वो उस मुल्क के ऊपर सख्त से सख्त कार्रवाई करे, दहशतगर्दों को पकड़ा जाए और उन्हें कैफरे किरदार तक पहुंचाया जाए। हम तमाम हिंदुस्तानी सब भाई भाई हैं। अगर किसी एक का भी खून बहता है तो ये इस्लाम के ख़िलाफ़ है। अल्लाह तबारक व तआला इरशाद फरमाता है, हमारे कुरान पाक में मौजूद है कि अगर किसी एक इंसान को भी बिला वजह कत्ल किया गया तो गोया पूरे इंसानों का कत्ल किया गया है। यही वजह है कि हम मुसलमान सख्ती के साथ जितने भी यहाँ पे अफराद मौजूद हैं, जिसमें हमारे मुसलमान भाई भी हैं, हिंदू भाई भी हैं, सिख और ईसाई भाई भी हैं, हम सब मिलकर के मुत्तफ़िका तौर पे हुकूमत से इस बात का मुतालबा करते हैं कि हर सूरत में जितने भी दहशतगर्द हैं और जितने भी टेररिस्ट हैं, सबको पकड़ा जाए और उन्हें कैफरे किरदार तक पहुंचाया जाए और उन्हें सूली पर लटकाया जाए। अस्सलाम वालेकुम।
ఇంత గొప్పగా మతాలు, సర్వ మతాలన్నీ కూడా ఈ రోజు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని చెప్పేసి మనం అందరం ఒకటని చెప్పేసి మరొకసారి మన గాజువాక నియోజకవర్గంలో మన ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే వర్యులు పల్లా శ్రీనివాస్ గారు విచ్చేశారు. మనమందరం ఒకటే అని చెప్పేసి మతాలకు అతీతంగా ఈ గాజువాకలో ఉన్నటువంటి ఈ ప్రాంతం మరొకసారి మనందరం కూడా శాంతికి చిహ్నంగా మనం అందరం కూడా ఈ రోజు కొవ్వొత్తి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. దానికి గాను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్ మీకు. అదేవిధంగా మాజీ హజ్ కమిటీ చైర్మన్ అయినటువంటి గౌసుల్ ఆజం గారు కూడా విచ్చేసి ఉన్నారు. అతను కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ మనమందరం కూడా మత సామరస్యాన్ని కలిగించే విధంగా మనమందరం మీడియా మీడియా మిత్రులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం చాటే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించినటువంటి యునైటెడ్ ఫ్రంట్ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ ట్వంటీ సెకండ్ని పహల్గామ్లోని టెర్రర్ స్ట్రైక్ జరిగింది. అది చాలా బాధాకరం. మెయిన్గా ఇది మన జమ్మూ కాశ్మీర్ ఉన్న పీస్ని వాళ్ళు భగ్నం చేయాలి చేసిన కుట్ర ఇది. ఎందుకంటే abrogation abrogation of three seventy article అంటే జమ్మూ కాశ్మీర్ మన ఇండియాతో మన ఇండియా. సో వాళ్ళకి రైట్స్ కూడా ఇండియాలో ఏదైతే జస్టిస్ ఉందో మనందరం ఒకటే అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఆ తీసుకొచ్చే రిఫార్మేషన్ రిఫార్మేషన్ని. సో టూరిజం అనేది అన్ని భాగాలు మన భారత అన్ని పార్ట్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లోని మంది అనుకునే భావం కలిగింది. సో ఆ భావన తీయడానికి ఈరోజు టెర్రరిజం టెర్రరిస్టులు మాత్రం అటాక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది కేవలం కమ్యూనల్ వైలెన్స్. ఒకటి ఇండియన్ ఎకానమీ డౌన్ చేయడానికి, రెండు ఇండియా ఇండియాలోని ముస్లిమ్స్ కి ఏంటంటే వాళ్ళు ఒక మెసేజ్ ఇస్తున్నారు, భారతదేశంలోని ముస్లిమ్స్ వేరు హిందూస్ వేరని. కానీ దీన్ని మనం ఖండించాలి. దాంతోపాటు మన హిందూస్ ముస్లిమ్స్ బాయి బాయి అంటే మనం రేపు నుంచి కమ్యూనల్ వైలెన్స్ చేయకూడదు. ఈ ఇన్సిడెంట్ చేసింది కేవలం కమ్యూనల్ వైలెన్స్ గురించి. రెండు, పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎప్పుడో పోయింది. ఇండియన్ ఎకానమీ డౌన్ చేయడానికి వాళ్ళు ఒక రిట ఒక స్ట్రైక్ చేశారు. దానికి రిటాలియేషన్గా మనం చేస్తే వాళ్ళ ఎకానమీ డౌన్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు చేసిన పన్నాగం. దానికి స్ట్రాటజీ ప్రకారంగా నరేంద్ర మోదీ గారు మనకి సర్జికల్ స్ట్రైక్స్ మాదిరిగా ఇంకో అటాక్ జరుగుతుంది గ్యారంటీ. రెండు, మన కాంబాట్ ఆర్మీ కానీ నేవల్ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ ఈ మూడు కానీ చాలా స్ట్రాంగ్. ఇండియా కానీ తలుచుకుంటే పాకిస్తాన్ మ్యాప్లో ఉండదు. కానీ ఇక్కడ అది ఇంపార్టెంట్ కాదు.
మన భారతదేశంలోని హిందూ ముస్లిమ్స్ బాయి బాయ్ ఈ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా లేకపోతే రేపటి రోజు వాళ్ళు వేసిన పన్నాగం అది నిజం అవుతుంది. దయచేసి దీని మీద స్ట్రాంగ్గా నించొని మన కమ్యూనల్ వైలెన్స్ చేసుకోకుండా మనందరం యూనిటీ చాటుకొని యావత్ భారతదేశానికి కాదు యావత్ ప్రపంచం చెప్పాలి, ఇండియా అంటే అన్ని మతాలు అన్ని కలిసి ఉంటాయి అని చెప్పి ప్రూవ్ చేయాలి. అందరికీ నాకు అవకాశం.